Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from Hebrews chapter one verse nine.
ఈరోజు మన ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి తీసుకొనబడింది.
Even thy God hath anointed thee with the oil of gladness above thy fellows.
దేవుడు నీ దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
Chapter one of Hebrews starts off with an immediate appeal to God's communication with mankind, how God is communicating with mankind.
హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఈ మాటలతో ఆరంభించబడుతుంది. దేవుడు ఏ విధంగా మనుషులతో సంభాషిస్తారు.
It also establishes the divinity of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వాన్ని కూడా స్థాపించింది.
Hebrews describes Jesus as superior to all other beings and all other claims.
హెబ్రీయులకు రాసిన ఈ పత్రికలో యేసుక్రీస్తు ప్రభువారు తన తోడి వారందరికంటే కూడా ఆయన హెచ్చైనవాడు.
And the first area where Jesus is elevated is with respect to angels.
యేసు ప్రభువారు అన్ని విషయాలు అందరికన్నా హెచ్చించబడినటువంటి మొదటి విషయము దేవదూతల కంటే హెచ్చించబడినవాడు.
Using direct quotations from the Old Testament,
పాత నిబంధనలో రాయబడినటువంటి ఆ మాటల్ని తీసుకొని
this chapter clearly demonstrates that Jesus is above and beyond and far more than every angel.
యేసు ప్రభువారు అందరికన్నా అన్నిటికన్నా పైనున్నవాడు, దేవదూతల కన్నా కూడా పైనున్నవాడు అనేది ఈ అధ్యాయం మనకి చెప్తుంది.
This theme will continue through chapter two also.
ఈ అంశము రెండవ అధ్యాయంలో కూడా కొనసాగుతుంది.
If you read Hebrews first chapter five to fourteen,
హెబ్రీయులకు రాసిన మొదటి అధ్యాయం ఐదు నుండి పద్నాలుగు వచనాల్లో మనం చదివితే
yeah, some collection of Old Testament quotations are there.
ఇక్కడ పాత నిబంధనలో రాయబడిన కొన్ని మాటలు ఇక్కడ కనబడుతున్నాయి.
These are used to support the claims made in verses one to four.
ఒకటి నుండి నాలుగు వచనాల్లో రాయబడినటువంటి ఈ మాటలకు ఆధారంగా మనం చూడొచ్చు.
Those to support those four verses, these Old Testament quotations are mentioned.
ఈ నాలుగు వచనాలకి ఆధారంగా పాత నిబంధనలోని మాటలు ఇక్కడ దాన్ని ఆధారం చేయడానికి రాయబడ్డాయి.
Support చేయడానికి. Ah, in, in particular,
ఇంకా మనం ప్రత్యేకంగా మనం చూస్తే
the writer is explaining that Jesus Christ is not merely some angelic being or a created spiritual power.
ఈ రచయిత రాస్తున్న మరొక మాట, యేసుక్రీస్తు ప్రభువారు సృష్టించబడిన వాడు లేదా దేవదూతల్లో ఒకడు కాదు అంటాడు.
He is the exact nature of God
ఆయన దేవుని యొక్క స్వరూపము, స్వభావం కలిగిన వాడు.
and he is above all other authorities.
ఆయన అన్ని అధికారాల కంటే ఉన్నతమైన హెచ్చైన వాడు.
Yeah, since this letter is written to the Jewish audience,
ఈ పత్రిక యూదులకి సంబోధిస్తూ రాసినారు కాబట్టి
this use of Old Testament material is crucial and would have been especially effective.
ఈ పాత నిబంధనలు సంబంధించి ఈ మాటలు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి, ఎంతో ప్రభావితమైనవి.
We all know that the Jews are very much well versed with the Old Testament scriptures.
మనకు తెలుసు కదా, యూదులైన వారు పాత నిబంధన లేఖనాలతో వాళ్ళకి బాగా పరిచయం ఉంటుంది.
The explanation continues through the entire second chapter of Hebrews.
ఈ వివరణ హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అంతట్లో కూడా అది ఇంకా కనబడతా ఉంది.
And this verse continues a quotation of Psalm forty-five,
ఈ వచనము నలభై ఐదవ కీర్తనలో ఉన్నటువంటి మాటలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి.
in forty-five verses six and seven,
నలభై ఐదవ కీర్తన ఆరు ఏడు వచనాలు రాయబడిన మాటలు.
that is mentioned to show that Messiah is invested with an everlasting throne and godly authority.
Messiah నిత్యమైనటువంటి సింహాసన ఆసీనుడై దైవికమైనటువంటి అధికారం గలవాడుగా చూపిస్తున్నాడు.
Hebrews one seven gave a contrasting reference to angels as servants,
హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనము దూతలు ఒక సేవకులుగా, అంటే కొంచెం ఒక భిన్నమైనటువంటి మాటలు ఇక్కడ రాస్తున్నారు.
and the Old Testament reference began in verse eight,
పాత నిబంధనలో ఉన్నటువంటి మాట ఎనిమిదవ వచనం నుండి ఆరంభించబడి
and it is meant to prove that Jesus Christ is clearly not an angel or some other created being.
యేసుక్రీస్తు వారు చాలా స్పష్టమైన రీతిలో ఆయన దేవదూత కాదు, ఆయన సృష్టించబడిన వాటిలో ఏది కూడా కాదు.
Psalm forty-five seven,
నలభై ఐదవ కీర్తన ఏడో వచనంలో హెబ్రీయులకు రాసిన ఒకటి తొమ్మిదిలో ఆ మాట ప్రస్తావించబడింది.
quoted in Hebrews one nine, it again emphasizes the moral status of this king.
కాబట్టి ఈ రాజు యొక్క నైతికమైనటువంటి స్థితిని గురించి నొక్కి చెప్తా ఉంది.
This pair of verses, that is Psalm forty-five six
ఈ రెండు వచనాలు అంటే నలభై ఐదో కీర్తన ఆరో వచనం, Hebrew ఒకటి ఎనిమిది,
and Hebrews one eight, they also frames a prophecy about the nature of David's lineage.
దావీదు యొక్క వంశంలో ఉన్నటువంటి నైజాన్ని గురించి కూడా మాట్లాడుతున్నారు.
The Messiah is the ultimate fulfillment of this promise,
ఈ వాగ్దానానికి ఈ మెస్సయ అంతిమమైనటువంటి నెరవేర్పుగా ఉన్నాడు.
that David's line would never end and his throne would be established forever.
దావీదు యొక్క తరము ఎన్నటి గతించిపోదు, ఎన్నటికీ కూడా అది నిలిచి ఉంటుంది.
As is often the case with the Old Testament,
ఇది పాత నిబంధనలు అనేక పర్యాయాలు ఉన్నట్టుగా
how there are multiple layers of meaning involved, not one meaning, for each verse many meanings.
ఒక్కొక్క వచనానికి ఒకటి కాదు ఎన్నో అర్థాలున్నాయి.
While the psalm most directly applies to the wedding of an earthly king,
ఈ కీర్తన నేరుగా భూ సంబంధమైన రాజు వివాహాన్ని ఉద్దేశించి రాసిన,
but Hebrews shows how it also is the application for understanding the promised one, Jesus.
అయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో వాగ్దానం చేయబడిన యేసు ప్రభు వారికి కూడా ఎంతగా అన్వయించుకోగలమో దాని అర్థాన్ని రాసినారు.
Yeah, all the Old Testament scriptures are like that,
పాత నిబంధనల లేఖనాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి.
especially the prophecies.
ప్రత్యేకించి ప్రవచనాల్లో
You can apply those prophecies from many angles.
ఆ ప్రవచనాల్ని అనేక కోణాల నుండి మనము అన్వయించుకోగలం.
For example, if you take a prophecy regarding second coming, uh, in the book of Isaiah,
ఉదాహరణకి మరి యెషయా గ్రంథంలో రెండవ రాకడను గురించిన ప్రవచనాన్ని కానీ మనం చూస్తే
maybe the book of Ezekiel, Jeremiah, or even Daniel or Hosea,
యెహెజ్కేలు గ్రంథం, యిర్మీయా, దానియేలు, హోషేయ గ్రంథాలైనా కావచ్చు.
and that particular prophecy is literally true for that day.
చూడండి, ఆ ప్రవచనము ప్రత్యేకించి ఆనాడు ఆ దినాల్లో అది వాస్తవమైనది.
It was true to the days in which they were living.
అంటే వారు జీవించినటువంటి కాలానికి అది వాస్తవమైనది.
Secondly, that is true for the second coming of Lord Jesus.
రెండవది, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడికి కూడా అది రుజుపరచబడినది.
Yeah, it can be applied.
అది అన్వయింపజేసుకోవచ్చు,
So, two ways.
రెండు విధాలుగా అన్వయించుకోవచ్చు.
Thirdly, it can be applied to our personal lives for our own spiritual growth.
మూడవది, ఇది మన వ్యక్తిగత జీవితాలకి, ఆత్మీయ జీవిత ఎదుగుదలకి కూడా అన్వయించుకోవచ్చు.
So, the Old Testament prophecies can be seen from so many angles.
కాబట్టి పాత నిబంధన ప్రవచనాలు అనేక కోణాల నుండి మనం దాన్ని ధ్యానం చేయవచ్చు.
What was true of that day?
ఆ దినానికి ఏది సత్యమై ఉందో
It will be future for the future day, true for the future day,
భవిష్యత్తు కాలంలో ఆ దినాలకి కూడా అది వాస్తవమైనది.
and even the present day to our lives.
ఇప్పుడు ప్రస్తుతానికి మన జీవితాలకి కూడా ఇది వాస్తవమైనది.
So what does it?
అంటే దీని అర్థం ఏమిటి?
The word of God can be applied, same word can be applied to the past, present, and the future.
దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాట భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలకు కూడా అన్వయించుకోగలం.
What, what can we learn from that?
అంటే దాని నుండి మనం ఏం నేర్చుకుంటున్నాం?
The word of God is ageless.
దేవుని యొక్క వాక్యం ఒక కాలానికి పరిమితమైనది కాదు.
The infinite wisdom of God can be seen in the word of God.
దేవుని యొక్క అనంతమైనటువంటి జ్ఞానం దేవుని వాక్యంలో మనకు కనబడుతుంది.
It reveals that the God of the Bible knows the future.
బైబిల్లోని దేవుడు భవిష్యత్తు ఎరిగినవాడు అనేది మనకు చూపిస్తుంది.
Same thing what is written in Hebrews first chapter.
అది హెబ్రీ రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా.
So Christ is the gift of life and the message of salvation to a lost and dying world.
కాబట్టి క్రీస్తు నిత్య జీవానికి వరము, నశించిపోయేటువంటి ఆత్మలకి ఆయన రక్షించువాడై ఉన్నాడు.
He is the image of the invisible God.
ఆయన అదృశ్యుడైనటువంటి దేవుని యొక్క స్వరూపమై ఉన్నాడు.
He is the eternal word clothed in the human flesh.
ఆయన నిత్యమైనటువంటి ఆ మాట వాక్కుగా ఆయన శరీరధారి అయి ఉన్నవాడు.
He is the incarnate word of God.
దేవుని యొక్క వాక్యము అది ఆయన శరీరధారి అనేటువంటి దేవుని వాక్యం. ఆయన
He is full of grace and truth.
ఆయన కృపా సత్య సంపూర్ణుడై ఉన్నవాడు.
Jesus is the beloved Son of the Father in undiminished deity.
యేసుక్రీస్తు వారు తండ్రి అయినటువంటి దేవునికి ఒక ప్రియమైనటువంటి కుమారుడు. ఆయన
And he dwells in the fullness of Godhead bodily.
ఆయన క్రీస్తు యొక్క దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఉన్నాడు.
దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత. So Jesus Christ is the mysterious union of deity and humanity,
కాబట్టి యేసుక్రీస్తు వారు ఎంతో మర్మయుక్తమైనటువంటి దైవత్వమును మానవత్వమును కలిగిన వాడు.
which we accept by his grace through faith in him.
ఆయన కృప ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం అంగీకరించేటువంటిది.
His triumph at the cross will be openly displayed in the annals of history at the second coming.
శిలువ మీద ఆయన పొందినటువంటి ఆ విజయము రెండో రాకడికి సంబంధించినటువంటి విషయాలకి ఎంతో సంబంధమైనది.
He breaks victoriously through the clouds of the rapturous welcome of his people.
తాను తన ప్రజలని ఆయన చేర్చుకోవడానికి ఆయన మేఘారూఢై ఆయన రానే ఉన్నాడు.
My God. Oh, they cry out their uh, uh, ecstatic, and the prophetic greeting, blessed is he who comes in the name of the Lord.
కాబట్టి యెహోవా నామమున వచ్చువాడు సన్నుతించబడునుగాక అనేటువంటి ఆ శుభవచనాలను పలుకుతారు.
So his description is beautifully inscribed in forty-fifth Psalm.
కాబట్టి నలభై ఐదవ కీర్తనలో ఆయన గురించి ఎంతో సుందరమైనటువంటి విధానంలో వర్ణించబడింది.
Yeah, he is mentioned as a kinsman redeemer as we read about him.
ఆయన గురించి మనం చదువుతున్నప్పుడు ఆయన విడిపించు బంధువుడిగా ఉన్నాడు.
Your throne, O Lord, is forever and ever.
నీ సింహాసనము దేవా నిరంతరము నిలుచును,
The scepter of your kingdom is the scepter of uprightness.
నీ రాజదండము అది యథార్థమైనటువంటిది.
And your love, you love righteousness and hate wickedness.
నువ్వు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించినావు.
Therefore, God, your God, has anointed you with the oil of joy more than your companion.
కాబట్టి దేవుడు నీ దేవుడే నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించిన ఆనంద తైలంతో నేను అభిషేకించాను.
So the millennial rule of Christ on earth will be in full, final, glorious fulfillment of this ancient truth.
కాబట్టి క్రీస్తు ఈ భూమి మీద వెయ్యేళ్ళటువంటి ఆ పరిపాలన ఎంతో ఆయన శక్తి అధికారంతో కూడా ఆయన పరిపాలించనే ఉన్నాడు.
He is going to be the King of Kings and Lord of Lords.
రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా ఉండబోతున్నాడు ఆయన.
Christ will rule and reign in irreproachable justice, for he loves righteousness unfailingly and hates wickedness.
కాబట్టి క్రీస్తు ఆ నీతిని ప్రేమించి దుర్నీతిని ఆయన ద్వేషిస్తాడు. కాబట్టి నీటితో ఆయన రాజ్యం చేయనే ఉన్నాడు.
He will do the things what he heard from his Father.
తన తండ్రి యొద్ద నుండి ఆయన విన్నటువంటి మాటల ప్రకారం ఏలుబడి చేస్తాడు.
And because of his goodness and grace, which delighted in righteousness and eschewed evil, God anointed him with oil of gladness beyond his companions.
ఆయన యొక్క మంచితనాన్ని బట్టి, చెడుతనమును ఆయన అసహించుకున్న దాన్ని బట్టి దేవుడు తండ్రి తన తోటి వారందరికంటే కూడా ఆయనని అనంత తైలంతో అభిషేకించాడు.
And as members of his body who are in eternal union with him,
ఆ శరీరంలో అవయవముగా నిత్యము ఆయనతో కలిసి ఉండేవారంగా
we will one day fully and finally enter into the joy of the Lord.
ఒక దినాన్న సంపూర్ణంగా మనము దేవుని యొక్క సంతోషంలో ప్రవేశించినాను.
And we will see him face to face.
ముఖాముఖిగా ఆయనను మనం చూడబోతున్నాం.
It was for the joy that was set before us that our Savior endured the cross and despised the shame.
ఇది మనము సంతోషంగా ఉండగా మన క్రీస్తు ఆయన ఆ శ్రమలన్నీ కూడా సహించినాడు. మనం
Uh, he endured the cross and despised the shame.
ఆయన సిలువను సహించినాడు, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టినాడు.
And today he is sitting at the right hand of the throne of God in heavenly places.
ఇది నాన్న పరలోక స్థలములలో దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు ఆయన.
He is the Father's uh, beloved Son,
ఆయన తండ్రికి ప్రియమైన కుమార్, ఏకైక కుమారుడు.
uh, in whom God is well pleased.
ఆయన యందు దేవుడు ఎంతో సంతోషిస్తున్నాడు.
He loves righteousness.
నీతిని ప్రేమించున్నాడు.
He hates wickedness.
ఆయన దుష్టత్వం ద్వేషిస్తున్నాడు.
And he was anointed with the oil of gladness as heir of all things.
ఆయన మరి ఆనంద తైలంతో అభిషేకించబడ్డవాడు, అన్నిటికీ వారసుడుగా అభిషేకించబడ్డాడు.
Therefore, in this context,
కాబట్టి ఈ సందర్భంలో
the Apostle Paul is proving that Christ hath obtained a more excellent name than the angels.
అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు కదా, దేవదూతలందరికంటే కూడా ఎంత ఉన్నతమైనటువంటి నామం కలిగిన వాడు.
Angels are servants.
దూతలు సేవకులు,
Jesus is the Son.
యేసు ప్రభు ఏమో కుమారుడు.
Angels are the creatures, but God is, Jesus is God.
దూతలేమో సృష్టించబడినవి, యేసు ప్రభు వారు దేవుడై ఉన్నాడు.
Angels are to worship, but whereas Jesus is to be worshipped.
నుండి దూతలు ఆరాధించవలసినవి, యేసు ప్రభువారు ఆరాధించబడేవాడు.
So what a difference it is.
ఎంత వ్యత్యాసం ఉంది కదా.
So here Paul is writing that Lord Jesus Christ is above all.
ఇక్కడ పౌలు రాస్తున్నాడు కదా, యేసుక్రీస్తు ప్రభు అందరికన్నా హెచ్చైనవాడు.
May God help us to understand all these truths and worship Him in spirit and in truth.
ఈ సత్యాలన్నీ గ్రహిస్తూ ఆత్మతో సత్యంతో ఆయనను ఆరాధించలాగిన దేవుడు మనకి సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, even today when we see in this world,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈరోజు కూడా ప్రభా ఈ లోకంలో చూస్తున్నప్పుడు
many people are telling Jesus Christ is one of the gods.
చాలామంది చెప్తున్న మాట యేసుక్రీస్తు కూడా దేవుళ్ళలో ఒక దేవుడని.
Oh Lord, this wrong doctrine is spreading.
ఈ తప్పుడు బోధ ప్రభా అంత వ్యాపిస్తా ఉంది.
And some people are equating you with the angels.
కొంతమంది ఏమో దూతలతో సమానుడుగా చేస్తున్నారు.
Oh Lord, it is not true. Paul is writing.
ఇది సత్యం కాదని పౌలు రాస్తున్నాడు.
This type of satanic doctrines were there even during his days.
ఈ రకమైన సాతాను సంబంధమైన బోధలు, దుర్బోధలు ఆనాడు ఆయన దినాల్లో కూడా ఉండినవి.
But, O Lord, Paul is writing, O Lord, he is the creator, he is not a part of creation.
అయితే పౌలు రాస్తున్న ఆయన సృష్టికర్త, సృష్టిలో భాగమైన వాడు కానే కాదు,
He is to be worshipped.
ఆయన ఆరాధించబడినవాడు.
The angels have to worship him.
దూతలేమో ఆయనను ఆరాధించవలసినవి.
He is God and he is the Son.
ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన కుమారుడై ఉన్నాడు.
The angels are servants.
దూతలేమో సేవకులై ఉన్నారు.
O Lord, he is above all.
దేవా, ఆయన అందరికన్నా పైన ఉన్నవాడు.
Today, such a great God become our Savior.
ఇది నన్ను అంత గొప్ప దేవుడు మాకు రక్షకుడైనాడు.
He has become our loving Heavenly Father.
ఆయన మాకు ప్రేమగల పరలోక తండ్రి అయినాడు.
Really, really, we are really fortunate.
నిజంగా మేము ఎంతో ధన్యులము.
Thank you, O Lord, for saving.
దేవా, మమ్మల్ని రక్షించినందుకు వందనాలు.
Now thou art above all,
దేవా, నువ్వు అందరికన్నా పైన ఉన్నవాడివి, అందరికన్నా పైన ఉన్నవాడివి.
far above all. Thank you.
దేవా, మీకు వందనాలు.
We worship Jesus' precious name we
మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
pray. Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.